నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆత్రేయపురం మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో యుటిఎఫ్ 51వ ఆవిర్భావ దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. మొదటగా ఉద్యమ నాయకులైన అప్పారి వెంకటస్వామి, చెన్నుపాటి లక్ష్మయ్య, వత్సవాయి సూర్యనారాయణరాజు గార్ల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీ ఎస్ జ్యోతి బసు గారు పతాకావిష్కరణ గావించి ఈ 50 సంవత్సరాల కాలంలో యూటీఎఫ్ చేసిన సేవలను కొనియాడారు. సంఘం సాధించి పెట్టిన రీగ్రూపింగ్ స్కేల్స్ గురించి, కౌన్సిలింగ్ విధానం గురించి, అప్రెంటిస్ రద్దు తదితర విషయాల గురించి మాట్లాడారు. సమరశీల ఐక్య పోరాటాల ద్వారా ఉపాధ్యాయులకు సౌకర్యాలు కల్పించడంలో యూటీఎఫ్ ముందుందని భక్తులు కొనియాడారు.
సంఘం పరిస్థితి కూడా ఆ విధంగానే ఉంది. అన్నీ సాధించుకున్నాం. 50 సంవత్సరాల లోపు ఆస్తులు కానీ పిల్లలు కానీ ఇవన్నీ కూడా సమకూర్చుకొని 50 సంవత్సరాలు దాటిన తర్వాత మనం సుఖంగా రిటైర్మెంట్ సందర్భంలో అవన్నీ చేసుకునే పరిస్థితి ఉంది. మనిషిగా ఆ విధంగా ఉంటే ఈ రోజున సామాజికంగా కూడా రాజకీయంగా కూడా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాలు కావస్తున్న పరిస్థితులు మళ్ళా పునరావృతం కాబోతూ ఉన్నాయి. అదే సందర్భంలో మనం యూటీఎఫ్గా మన ఉపాధ్యాయులు సంఘం పెట్టి చెన్నుపాటి లక్ష్మయ్య లాంటి వాళ్ళు మనకు కావలసినటువంటి ఆ రాయితీల కోసం, హక్కుల కోసం ఇది బతకలేని బడిపంతుల నుంచి బతకగలిగే కారుల్లో తిరిగే బడిపంతులకి తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఈ రోజున ఒక్క ఉపాధ్యాయ ఉద్యమం, ముఖ్యంగా చెన్నుపాటి లక్ష్మయ్య గారు వారసులం కనుకే 74లో ఒక చారిత్రకమైనటువంటి సంఘటనలు పరిస్థితుల వల్ల విభజన ఉద్యమాల్ని కనుక సైతం అడ్డుకొని ఆ విధంగా మనం పోరాటంతోనే ఇది ఐక్యత సమైక్యతతో పనిచేయాలని అధ్యయనం, అధ్యాపనం, సామాజిక గృహతో హక్కులని బాధ్యతల్ని కూడా రెండు నేత్రాలుగా మనం తీసుకోవాలని మన సంఘంగా మనం పనిచేసిన.